సార్ ఎందుకు సార్? యాభై వేలకు నేను ఇప్పిస్తా ఇల్లు. యాభై వేలకు నేను ఇప్పిస్తా ఇల్లు.
యాభై వేలని ఏమబ్బా అనుకుంటా, అంత తక్కువ అంత తక్కువకు వచ్చే ఇల్లు ఏడుందయ్యా?
యాభై లక్షలకు నేను ఇప్పిస్తా.
అట్ట
యాభై లక్షలకు నేను ఇప్పిస్తా.
అట్ట చెప్పు.
లక్షలకు మీకు యాడ కావాలంటే ఆడ ఇప్పిస్తా. నా మాట వినండి, నేను ఇప్పిస్తా. నీకు ఎన్ని కావాలా? ఓ తూరి పోయి చూసేద్దాం, ఓ తూరి పోయి చూసేద్దాం. ఆడ ఉంది, ఉత్తరంలో ఉంది, దక్షిణంలో ఉంది, పడమరలో ఉంది, రోడ్డుకే ఉంది.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నమస్తే
బాగుండరా బాగుండరా?
ఏం బాగున్నావా సార్? బాగున్నావు.
ఏమిట్లా
ఇదే కొంచెం ఫ్లాటు.
మనం ఏం తెలుసు సార్, చెప్పలేదా నువ్వు?
మన చెప్పలే, నువ్వు చెప్దామనుకుంటే
సార్ మనకి ముప్పై లక్షలు వచ్చేస్తుంది ఇల్లు.
ఎక్కడ ఏరియా?
పక్కన సందులో, పక్కన సందులో.
మళ్ళీ ఏమయ్యా నువ్వు యాభై లక్షలు చెప్తావు?
ఇలా ఆ మనిషి ఇడిచి పెట్టలే కానీ అట్లా కాదు, ఇప్పుడు నీకు ఇల్లు కావాలా?
కావాలా
మనకి మా ముందే చెప్పకూడదా మాకు?
నాకు?
మొన్న మొన్న కనపడుతుంది ఆ రింగ్ రోడ్ లో, ఆ చెక్ పోస్ట్ దగ్గర.
మీరు ఓహో మీరే కదా
మేమే మేమేనా? అట్లా కాదు, మళ్ళీ ఎట్లా మళ్ళీ పక్కన మొత్తం నీకు డీటెయిల్స్ అన్ని పంపించేస్తాను.
పక్కా తీసుకునేదే.
అది ఈసీ గీసీ అన్ని తీసి అది రిజిస్ట్రేషన్ అంతా ఎట్లా ఎట్లా కంప్లీట్ మొత్తం. ఏం మోసం గీసం ఏముండదు మా దగ్గర, తెలుసు
అవులే,
మొత్తం నీకు
కదా.
అదే కావాలా? తెలుసుగా, చూసినా మీరు నాకు తెలుసు, అదే నంబరే.
నీ నంబర్ అదే కదా, నీ నంబర్ అదే కదా.
కాదు
సార్,
వాట్సాప్ చేద్దామా?
ఒకటే కదా.
ఒక తూరి ఆలోచించండి.
కాదు కాదు సార్, ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి.
నేనెవరు? ఈ పైసా నేనెవరు? ఈ పైసా
మన సంబంధంలే సార్. మీకు ముప్పై లక్షలు కాదు, ముప్పై మీకు ముప్పై లక్షలు కాదు, ముప్పై లక్షలు ఓకే కదా.
ఏందా ఎక్కడ కాకుండా? ఏందా ఎక్కడ కాకుండా? ముప్పై లక్షలు అంటే మేలే.
డబల్ బెడ్రూము ముందర మనము బాగా అవి కుక్కలు
డబల్ బెడ్రూము
వాస్తుందా?
గిక్కలు పంచుకునేకి వాస్తు వాని అమ్మ తమాషలు కాదు సార్.
వాస్తు వాస్తు వస్తుందా? మీ మీదెట్లా మీది వాస్తుందా?
అతను లేదులే, వాస్తు లేదు ఇప్పుడు, అతను లేదులే, వాస్తు లేదు ఇప్పుడు. ఇంకా ఇడిచిపెట్టాను సార్.
సరే,
నువ్వు నా మా మాకు
నీకు యాభై ముప్పైలో కావాలా నీకు?
ముప్పై కావాలా?
సార్ ఎక్కువ తక్కువ అయితే ఇరవై ఐదు కూడా చేసి చేస్తాం మేము, అయితే ఇరవై ఐదు కూడా చేసి చేస్తాం మేము. ఏం భాష?
మేము చూడ.